పంతులు గారు అయితే మాంగళ్యధారణ చేయి బాబు, టైం అయిపోయింది అని అయితే అంటూ ఉంటాడు. ఇక రవి స్పీడ్గా వెళ్ళు, పెళ్ళైపోద్ది అక్కడ అని చెప్పి శృతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక సంజయ్ అయితే తాళిబొట్టు తీసుకుంటూ ఉంటాడు కట్టడానికి. మౌని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ప్రభావతి, సత్యం వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక సంజయ్ అయితే తాళిని చూస్తూ కట్టడానికి అయితే రెడీ అవుతూ చాలా దినిగా ఉంటాడు. ఇక వ్యాంగా వెళ్ళు రవి అని అయితే శృతి చెప్పేసరికి కొంచెం స్పీడ్గా వెళ్తూ ఉంటాడు రవి. ఇక వాళ్ళ నాన్న కాసి సంజయ్ చూస్తూ తాళిబొట్టు అయితే కట్టడానికి రెడీ అవుతూ ఉంటాడు. అదే టైంలో రవి, శృతి వాళ్ళైతే వస్తూ ఉంటారు పెళ్లి మండపంకి. అంతకన్నా ముందే బాలు అయితే వాళ్ళ భార్య మీనాతో సహా పెళ్లి పందిట్లోకి చాలా స్పీడ్గా వస్తూ ఉంటాడు. అలా స్పీడ్గా వచ్చి ఎవరే ఆపరా పెళ్ళి అనేది అంటూ ఉంటాడు. అలా అనేసరికి చాలా దిన్నుగా పెళ్లి పీటల మీదకి ఎక్కి అక్కడ ఉన్న దీపం కుందనైతే తీసుకొని ఇచ్చేయబోతూ ఉంటాడు. ఏంటి ఏం చేయబోతున్నాడు వీడు అని అయితే అంటూ ఉంటారు. ఎవరు ఆపినా సరే బాలు చాలా స్పీడ్గా సంజయ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనేసరికి ఇక మౌని అయితే ఆగన్నయ్య అనేది అంటూ ఉంటుంది. ఇక ఒరే నువ్వు ఇందాక నాకు ఏది చెప్పావో అది చెప్పురా, అందరి ముందు అంటూ ఉంటాడు బాలు. అలా అనేసరికి సంజయ్ ఏం తెలియనట్లుగా అలా చూస్తూ ఉంటాడు. చెప్పరా చెప్పు, ఏం చెప్పావో నాకు ఇందాక ఏం చెప్పావో చెప్పు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్యం అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ప్రభావతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం చేస్తున్నాడు వీడు అని చెప్పి బాలు చేసిన పనికైతే షాక్ అవుతూ ఉంటుంది ప్రభావతి.